హాయ్ అండి, welcome to PS vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నారు, మీరైతే బాగున్నారని కోరుకుంటున్నాను. మార్నింగ్ అయితే కాకరకాయ కారం చేశాను కదండి. ఈవినింగ్ బచ్చల కూర టమాటా కర్రీ చేస్తున్నాను చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు: బచ్చల కూర, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, మెంతిపిండి. చేసే విధానం చూద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని బ్యాండీ అయితే పెట్టేసుకున్నానండి. దీంట్లోకి తగినంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే పోసుకున్నాం కదండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. దీంట్లోకి పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేగుతున్నాయి కదండి. కొంచెం మగ్గిన తర్వాత చిటికెడు పసుపు వేసుకుందాం. కలుపుకుందాం. ఈ మగ్గిన తర్వాత బచ్చల కూర అయితే వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి అయితే మగ్గాయి కదండి. బచ్చల కూర అయితే వేసుకుందాం. వేసిన వెంటనే కలపకుండా ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే అదంతా వెంటనే కదపకూడదు. మూత పెట్టేసుకుందాం. మూత తీసుకొని మగ్గిందలో చూసుకుందామండి. బచ్చల కూర అయితే ఉడుకుతుంది.
బాగా ఉడకాలి కదండి. ఉడుకుతుండగానే కొంచెం గల్లుప్పు వేసుకుందాం. కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు అయితే వేసుకోవాలి. మీ స్టైల్లో మీరు బచ్చల కూర ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక 5 మినిట్స్ మగ్గించుకుందాం. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. సేపు ఉడికించుకుందాం, మూత పెట్టేసుకుందాం. 5 మినిట్స్ అవుతుంది కదండి, మూత తీసుకొని చూద్దాం. ఆకుకూర అయితే బాగా మగ్గిందండి. దీంట్లో టమాటాలు కూడా వేసుకుందాం. తిప్పుకుందామండి. కలుపుకొని మూత పెట్టేసుకుందాం. టమాటాలు కూడా మగ్గాలి కండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాం. సరేనండి, టమాటాలు ఉడికాయో లేదో చూద్దాం. టమాటాలు అయితే ఉడికినాయండి. దీంట్లో ఉప్పు, కారం, మెంతిపిండి అయితే వేసుకుందాం. ఇందాక గల్లుప్పు అయితే వేసుకున్నాం కదండి, సాల్ట్ 1 స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ కారం, అలాగే కొంచెం మెంతిపిండి కలుపుకుందాం. ఇది ఒక నిమిషం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ఒక నిమిషం తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. కూర అయితే మగ్గింది కండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం, కలుపుకుందాం. దీంట్లోనే కొంచెం వాటర్ పోసుకుందాం. గ్రేవీగా ఉండాలి కండి, కొంచెం వాటర్ పోసుకుందాం. కొంచెం వాటర్ అయితే పోసుకుందాం అండి. వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం మగ్గించుకుందాం. మూత పెట్టేసుకుందాం. చూద్దామండి కర్రీని. curry అయితే ఇంతేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.